సరే, ఆ గంగారం ఎప్పుడైనా ఆరవ జత అయినటువంటి శ్రీ శ్రీ తిరుమల కొండయ్య స్వామి ఆశీస్సులతో వైకేఎస్ బోల్స్ why రంగలక్ష్ముమ్మ గారు, చెన్నారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి గిత్త కుడివైపు, బాలనాగాళ్ళ గోవర్ధన్ గారు, రెడ్డి కొట్టాల గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి గిత్త ఎడమ వైపు. కంబైన్ జత ఈ జత. గమనించుకోవాలా. బండ బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికే బయటికి ఇప్పుకొని పోవాలా. కేక. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న బొగ్గుల రామకృష్ణారెడ్డి గారు వెంకట్రాంపల్లి వారి జత కన్నా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ పూటకు ఈ జత చివరి జత అండి. భోజన కార్యక్రమాలు మొదలయ్యాయి. భక్తాదులందరూ కూడా వెళ్ళి మొక్కలు గట్టిగా తిన్నారు బాగా. మళ్ళా 3 కల్లా రెడీగా వచ్చి కూర్చోరి.
ఆ!
ఏది బ్రో, యూట్యూబ్ లైవా?
అవునన్నా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు 18 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి, రెండు, మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న కటికపల్లి వారి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏం పేరు నా లైవ్ పేరు?
Smb Ongole గిత్తలు.
ఎస్ఎంబి.
ఆ!
Smb Ongole గిత్తలు.
కేక! ఆ! ఆహా! కేక! ఆ! అబ్బో! వైకేఎస్ బుల్స్ why రంగలక్ష్మమ్మ గారు, చెన్నారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా. బాలనాగల్ల గోవర్ధన్ గారు, రెడ్డి కొట్టాల, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక! ఆ! కేక!
డైరెక్ట్ అప్లోడింగా లేకుంటే
సాయంత్రం చేస్తున్నాను.
సాయంత్రం చేస్తారా? ఇది ఓన్లీ వీడియోనే.
అబ్బా, మట్టగా తుక్కు తుక్కు రేపుతుండ్రు.
ఆయనదేనా ఇది? నీది సపరేట్, సపరేట్, నీకు సపరేటా?
పడ్డలైన్ గమనించుకోవాలా, కరెంట్ షాక్ కొట్టమే.
నీకేమైనా ఇస్తారా? ఏం లేదులే.
ఏనా?
750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి
మరి చేసుకుంటే మేలు కదా దాంట్లో.
అదే అప్లోడ్ చేసుకోవాలి.
చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 4 సెకండ్లు
దాంట్లో ఏమైనా ఇన్కమ్ వస్తుంటుందా?
ఇంకా రావటం లేదు.
వెనకబడి ఉన్నాయి.
ఇంకా రావటం లేదా?
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏమన్నా వచ్చే మేలు కదా అట్ట.
అదే ఇంకా 2 నెలలు పడుతుంది.
ఇంకా 2 నెలలు పడుతుంది.
16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏం చేయాలని వాళ్ళకి అడ్డం తప్పదు. ఈ జతతో ఈ పూటకు భోజన విరామం అండి. భక్తాదులందరూ కూడా వెళ్లి శ్రీ కొమ్మలమ్మ తల్లి గుడి ప్రాంగణం దగ్గరికి వెళ్లి క్రమ పద్ధతిలో భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలియజేస్తున్నాం. అలాగే ఆ తదుపరి 2:30 పిలవడం జరుగుతుంది. 3 గంటలకు చిన్న కోణాల వారు లింగాల మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 3 గంటల కోర్టులో ఉండాలా. ఇటు చివరికి వచ్చి తిరిగి 85 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది.
సమయం లేదు మిత్రమా. పైన ఎండ కింద మంట. తొక్కు! ఆహా, ఆహా! తొక్కినాడు ఎక్సిలేటర్ ఇంకా గట్టిగా. పూర్తిగా టచ్ కావాలి బార్డర్లో. అటు చివర ఇటు చివర.
ఏది live?
SMB Ongole Bulls.
SMB Ongole sir, Vinny Ongole కదా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. మీరు తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు చివరి 4 నిమిషాలు ఉన్నది. ఐదవ రౌండ్ అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది.
ఎద్దుల మరి తిరగద్దు, సైడ్ ఇవ్వండి. అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని సమయం 7 2 నిమిషాలు. తిరిగి ఏ రౌండ్లో 3 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 199 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. సమయం మీకు 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10. ట్రాక్టర్ ముందు తీసుకోండి ఎద్దులు. ట్రాక్టర్ అండి.
లైవ్ పెట్టాను, వీడియోలు అప్లోడ్ చేస్తాను, వీడియోలు అప్లోడ్ చేస్తాను.
ఏం పేరు లైవ్?
Smb Ongole గిత్తలు.
ఫస్ట్ మేము పెట్టాం కదా, దర్శనం పెట్టింది. అవి ఫోటో పంపించే.
ఉందిరా.
వాట్సాప్ నెంబర్ చెప్పు, పెడతా.
వాస్తవం చెప్పావా?
2 నిమిషాలు నాకు స్కోర్ చెప్పని.
6వ జత అయినటువంటి శ్రీ శ్రీ తిరుమలకొండ స్వామి ఆశీస్సులతో వైకేఎస్ బుల్స్ why రంగలక్ష్మమ్మ గారు, చెన్నారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో బాలనాగల్ల గోవర్ధన్ గారు, రెడ్డి కొట్టాల, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 1284 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
నా నెంబర్ చెప్తా, దానికి హాయ్ అని పెట్టు. మామా.
నా ట్రాక్టర్ రానిబా.